Aarush eduzone subscribers అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఎవరైతే జాబ్ క్యాలెండర్కి ప్రిపేర్ అవుతున్నారో, అలాగే ఆర్ఆర్బి ఎన్టీపీసీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో మీ అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలతో అద్భుతమైనటువంటి కోర్సెస్ మీద అద్భుతమైనటువంటి ఆఫర్స్ మనం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ ఆఫర్స్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. మరి ఆఫర్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే Appsc group two complete course Telugu medium prelims మరియు మెయిన్స్ సిలబస్ కవర్ చేస్తూ లెజెండరీ అధ్యాపకుల చేత టీచ్ చేసినటువంటి క్లాసెస్ లైవ్ అండ్ రికార్డెడ్తో పన్నెండు వందల రూపాయలు ఉన్నటువంటి కోర్స్ని క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అలానే ఎండోమెంట్ కోర్స్ కేవలం ఫోర్ నైంటీ నైన్. మీరు ఏ యాప్లోకి వెళ్ళి కోర్స్ కొందామని ప్రయత్నించిన పదివేలకి తక్కువ లేనటువంటి endowment sorry C D P O E O course four ninety nine, S I constables course four ninety nine, అదేవిధంగా మన సచివాలయం course four ninety nine, R T C course four ninety nine. ఏ కోర్స్ అయినా సరే కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే మనం అందిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి ఆఫర్ ఇంతకు ముందు ఎప్పుడూ లేదు, తర్వాత కూడా మళ్ళీ రాదు. క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఈ రోజు నుంచి ఈ వారం రోజులు ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వినియోగించుకోండి. ఆఫర్ ఇస్తున్నాం కదా అని చెప్పి క్వాలిటీ లేని కంటెంట్ మనం ఎప్పుడు ఇవ్వలేం ఇవ్వం. కాబట్టి ప్రతి కోర్సు మీరు ఏదైతే కొనాలనుకుంటున్నారో ప్రతి కోర్సుకి కూడా ఒక డెమో వీడియో ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి సబ్జెక్ట్కి డెమో వీడియోస్ ఉంటాయి. ఆ డెమో వీడియోస్ చెక్ చేయండి. ఫ్యాకల్టీస్ ఎవరు, ఎలా టీచ్ చేస్తున్నారు, ఇవన్నీ చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాతే తీసుకోండి. ఈ అద్భుతమైనటువంటి అవకాశంతో మీరు వచ్చే న్యూ ఇయర్ కల్లా, వచ్చే క్రిస్మస్ కల్లా ప్రభుత్వ ఉద్యోగులుగా అవుతారని నేను ఆశిస్తూ మరొకసారి మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.